Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో ఒక స్పెషల్ పచ్చడి గురించి చూపించబోతున్నాను. అది మనందరికీ తెలిసిందే, కానీ ఆంధ్రప్రదేశ్కి గర్వకారణం అంట. దీన్ని ఆంధ్రమాత అని కూడా అంటారంట. ఒక ముద్ద అన్నంలో ఈ పచ్చడి వేసుకొని చూస్తే అమ్మ ప్రేమ, మన నేల శక్తి, పచ్చని ఆకు ఎర్రటి మిరపకాయలతో కలిపి చేసిన మసాలా మాయ ఎప్పటికీ మరువలేనిది. అదేంటో తెలిసే ఉంటుంది కదా, అదే ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి కాదండి, గోంగూర ఆవకాయ పచ్చడి అయితే చూపించబోతున్నాను. ఈరోజు అయితే ఆంధ్ర నుంచి తీసుకొచ్చిన ఆంధ్ర మాతనైతే పచ్చడి చేయబోతున్నాను. ఫస్ట్ అయితే చాలా గోంగూరను అయితే కలెక్ట్ చేశాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసేసి ఈ విధంగా అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. ఎండలో ఆరబెట్టుకోవచ్చు కదా అనుకుంటారు, ఎండలో ఆరబెట్టకూడదు అని అంటారు. ఎందుకంటే దానిలో ఉన్న విటమిన్స్ పోతాయేమో అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఒక 2 డేస్ అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టేశాను. తర్వాత ఇలా ఈ విధంగా ఆకులో ఉన్న తడి అంతా ఇంకా డ్రై అయిపోవాలి. ఈ విధంగా డ్రై అయిపోయిన తర్వాత ఈ ఆకుల్ని ఒక గిన్నె తీసుకొని అందులో పల్లీల నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది. పల్లీల నూనె వేసేసుకొని ఇంకా ఇందులోనే మనం కడిగి ఆరబెట్టుకున్న గోంగూరను వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. వీటిని ఈ ఆకు అంతా మొత్తం దగ్గర పడే వరకు, ఇందులోంచి వాటర్ అనేది పూర్తిగా పోయే వరకు తిప్పుతూ ఉండాలి. డ్రైగా అయ్యే వరకు తిప్పుకోవాలి చాలాసేపు. ఈ విధంగా గోంగూర నిల్వ పచ్చడిలో పసుపు ఉప్పు వేసి ఇలా వేయిస్తూ ఉన్నాను కదా, ఎందుకు అనుకుంటున్నారా? గోంగూర సహజంగానే తేమ ఎక్కువగా ఉంటుంది. వేపిన తర్వాత కూడా ఎంతో కొంత తేమ మిగులుతుంది. తేమ వల్ల పచ్చడి త్వరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ఉప్పు వేసి పెట్టుకుంటే ఉప్పు ఈ తేమని పీల్చేస్తుంది. దానివల్ల మనకి పచ్చడి పాడవకుండా ఉంటుంది. 2 రోజుల పాటు సులభంగా నిల్వ ఉంటుంది. అందుకే ఉప్పుని సహజ పరిరక్షకుడు అంటారు. పసుపు ఎందుకు వేస్తామంటే పసుపులో యాంటీమైక్రోబియల్ గుణాలు ఉంటాయి. పసుపులో కర్క్యూమిన్ అనే పదార్థం, ఇది యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్, పచ్చడి రుచి నిలకడగా ఉండడానికి, ఇంకా దాని నుంచి వచ్చే బ్యాడ్ స్మెల్ ఉంటుంది కదా, ఒక 2 రోజులు ఏదైనా స్టోర్ చేస్తే బ్యాడ్ స్మెల్ వస్తుంటుంది కదా, ఆ స్మెల్ రాకుండా గోంగూరలలో ఉన్న ఆ మంచి స్మెల్ అనేది పాడవకుండా కాపాడడానికి పసుపు అనేది ఎక్కువగా యూజ్ చేస్తుంటాము. పసుపు వల్ల ఒక ప్రత్యేక సువాసన కూడా వస్తుంది, పచ్చడికి రుచి కూడా చాలా బాగుంటుంది. అందుకనే మనం పసుపు ఉప్పు వేస్తూ ఉంటాము. పండు అయితే తీసుకొని ఒక పావు కేజీ వరకు ఉడకబెట్టుకుంటున్నాను. ఈలోపు అయితే ఎండుమిర్చి పైన ఉన్న తొడిమెలను అయితే పావు కేజీ వరకు తీసుకున్న ఎండుమిర్చిని ఈ తొడిమెలను అయితే తీసుకున్నాను. గోంగూర నిల్వ పచ్చడికి రెగ్యులర్గా కారం కాకుండా ఈ విధంగా ఎండుమిర్చితో చేసుకుంటే మంచి టేస్టీ అనేది వస్తుంది. పచ్చడి అనేది నిల్వ ఉండడానికి బాగుంటుంది. ఈ విధంగా ఎండుమిర్చిని అయితే పావు కేజీ వరకు పైన ఉన్న తొడిమెలు తీసి పక్కన పెట్టుకున్నాను. వీటిని కూడా వేయించుకోవాలి. ఫస్ట్ అయితే మనకు చింతపండు గుజ్జు పూర్తిగా ఉడికిపోయింది. దీనిని అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇంతకుముందు పులిహోర చూపించాను కదా, అందులో కూడా చింతపండుని ఈ విధంగా మిక్సీ జార్లో పట్టుకొని మనము తీసుకున్నట్లయితే మనకి చింతపండు వేస్టేజ్ అనేది ఎక్కువగా అవ్వకుండా ఉంటుంది. అందుకనే ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని దీన్ని అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కొలాండర్ తీసుకొని ఇందులో చింతపండు గుజ్జును వేసేసి కింద ఒక గిన్నె పెట్టుకొని ఈ విధంగా వేడిగా ఉన్నప్పుడు స్పూన్తో అయితే ఈ విధంగా తిప్పేసుకున్నట్లయితే పూర్తిగా ఈ గుజ్జు అనేది కింద గిన్నెలో పడిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టుకొని పూర్తిగా వాటర్ అనేది పోయే వరకు తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకుంటున్న లోపు మనం ఆవాలు మెంతుల్ని కూడా వేయించుకుందాము. ఫస్ట్ అయితే మెంతుల్ని వేయించుకుంటున్నాను. ఈ విధంగా సపరేట్గా వేయించుకున్నట్లయితే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అవ్వకుండా వేగుతాయి. ఈ విధంగా మెంతులను అయితే వేయించుకోవాలి. మెంతులు బ్లడ్ షుగర్ని తగ్గించడానికి, అదేవిధంగా హృదయ ఆరోగ్యానికి, హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. ఆవాలు, ఇప్పుడు ఆవాల్ని కూడా తీసుకుందాము. ఒక 50 గ్రామ్స్ వరకు ఉన్నాయి. వీటిని కూడా తీసుకొని వేయించుకుందాం. ఆవాలు మెయిన్గా దీంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండడం వలన వాపు తగ్గించడానికి, ఏదైనా పెయిన్ రిలీఫ్కి ఆవా నూనెని యూజ్ చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడైతే అదే కళాయిలో రెండు వేయించుకున్న తర్వాత ఎండుమిర్చిని కూడా వేయించుకుందాము. కొంచెం కొంచెంగా వేస్తూ అయితే వేయించుకోవాలి. ఇవి ఈవెన్గా తిప్పుతూ ఉండాలి. ఎక్కువగా వేగినట్లయితే మనకి చేదు అనేది వస్తుంది ఎండుమిర్చి. సో ప్రతి ఒక్కటి మంచిగా వేగేలాగా తిప్పుకోవాలి, ఎక్కువగా వేగకుండా. ఈ విధంగా ఫస్ట్ అయితే మిక్సీ జార్లో ఈ వేయించుకున్న ఎండుమిర్చిని వేసుకుందాము. ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకున్న ఎండుమిర్చి పౌడరు, ఇంకా మిగిలిన ఎండుమిర్చిని కూడా వేసేసుకుందాం. వీటిని కూడా గ్రైండ్ చేసేసుకొని మెత్తని పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక చిన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో మెంతులు ఆవాల్ని కూడా పౌడర్ చేసుకోవాలి. పెద్ద మిక్సీ జార్లో అయితే మనం తీసుకున్నది 50-50 గ్రామ్సే కాబట్టి నలగదు సరిగా. సో దానికోసం అయితే చిన్న మిక్సీ జార్ని తీసుకొని ఈ విధంగా రెండింటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నిల్వ పచ్చడిలో ఆవాలు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఆవాలను అయితే స్కిప్ చేయకుండా ఈ పచ్చడిలో వేయడానికి చూడండి. ఈ విధంగా రెండింటిని అయితే మెత్తగా మిక్సీ జార్లో పౌడర్గా చేసుకున్నాను. ఇప్పుడు మెత్తగా పట్టుకున్న కారపొడిని అదేవిధంగా ఈ ఆవాలు మెంతుల పొడిని కూడా పూర్తిగా కలిసేలాగా తిప్పుకోవాలి. ఏ కాస్త కూడా కలవకుండా ఉండకూడదు. ఈ రెండింటిని మెత్తగా కలిపినట్లయితే మనకి రెడ్ కలర్లో వచ్చేస్తుంది. ఇంకా మనకి పూర్తిగా ఈ పౌడర్ అనేది కారంలో కలిసిపోయినట్లు. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్లీ మిగిలింది గోంగూర. గోంగూరని 2 డేస్ ఊరపెట్టాం కదా, ఈ విధంగా వాటర్ని అంతా పీల్చుకొని ఈ విధంగా మనకి విడివిడిగా ఉంది కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడైతే కారపొడి పట్టుకున్న మిక్సీ జార్లోనే మళ్ళీ గోంగూరను కూడా వేసేసి హాఫ్ హాఫ్గా పట్టుకోవాలి. చిన్న మిక్సీ జార్లో వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని ఫ్లేవర్ కోసం వేసుకుందాము. ఇప్పుడైతే పట్టుకున్న గోంగూర వేసుకుందాము. మెత్తగా గ్రైండ్ చేసుకున్న గోంగూరను వేసుకొని ఇందులోనే ఇప్పుడు పట్టుకున్న కారం, మెంతులు, ఆవాల పొడిని వేసుకొని మొత్తం తిప్పుకోవాలి. వీటితో పాటు మనం పట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా అయితే మిక్సీ పట్టుకున్నాము, అది కూడా వేసేసుకొని పూర్తిగా కలుపుకోవాలి. వీటన్నింటినీ పట్టేలాగా విధంగా బాగా పట్టేలాగా కలుపుకున్నట్లయితే మనకి పచ్చడి అనేది కొంచెం కారం కొంచెం ఉప్పు తగలకుండా ఈవెన్గా మనకి టేస్ట్ అనేది తగులుతూ ఉంటుంది. ఈ విధంగా పూర్తిగా మనకి గోంగూర పచ్చడిలో కారం ఉప్పు అనేవి అన్నీ పట్టాయి. ఫైనల్గా ఇప్పుడు మనము చింతపండు గుజ్జుని ఇందాక గిన్నెలో పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసి తిప్పేసుకుందాము. మనకి పులుపు అనేది గోంగూరలోది, అదేవిధంగా చింతపండు కలుపుతున్నాం కదా, ఈ రెండు టేస్ట్ అనేది మనకి ఇంకా చాలా రుచిగా ఉంటాయి. మళ్ళీ గోంగూర నిల్వ పచ్చడి అనేది ఎక్కువ రోజులు స్టోరేజ్గా ఉంటుంది. మనకి పులుపు అనేది కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకున్నట్లయితే ఎక్కువగా పులుపు తగలకుండా ఉంటుంది. కారం ఉప్పు అనేవి కరెక్ట్ మెజర్మెంట్లో ఉన్నాయి లేనిది అని చూసుకొని తక్కువగా ఉన్నట్లయితే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ గోంగూర నిల్వ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనము తాలింపు చేసుకుందాము. ఒక కళాయి తీసుకొని దానిలో బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత వేరుశనగ నూనె, పల్లి నూనెనే యూస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోనే కరివేపాకులు కూడా యాడ్ చేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నవి వేసుకొని ఇంకా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వీటన్నింటి కూడా యాడ్ చేసుకుందాము. వీటిని ఒక 2 నిమిషాలు తిప్పిన తర్వాత యాడ్ చేసేసుకొని తిప్పేసుకుందాము. ఈ విధంగా మనకి ఎండుమిర్చి అనేది కొంచెం వేగే వరకు ఉంచుకొని ఫస్ట్ అయితే మనము ఎండుమిర్చి ఎక్కువగా వేగుతూ ఉంటుంది కదా, అది నల్లబడకుండా ఉండడానికి ఫస్ట్ అయితే ఎండుమిర్చిని తీసి తర్వాత పప్పు దినుసులు తీసేసుకున్నాము. ఆయిల్తో సహా మొత్తం ఈ గోంగూర నిల్వ పచ్చడిలో వేసుకోవాలి. ఇంకా కొంచెం ఆయిల్ని అయితే హీట్ చేసేసుకొని ఎక్కువగా ఆయిల్ ఉన్నట్లయితే మనకి రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ని అయితే మిగిలిన ఆయిల్ని కూడా ఈ పచ్చడిలో వేసుకోవాలి. ఈ పచ్చడిని గ్లాస్ కంటైనర్లో కానీ ప్లాస్టిక్ బాటిల్ ఏవైనా ఉంటే వాటిలో స్టోర్ చేసుకున్నట్లయితే బయట ఉన్న పాడవకుండానే ఉంటుంది. మనం వేసే విధానాన్ని బట్టి ఈ గోంగూర నిల్వ పచ్చడి అనేది ఎక్కువగా స్టోర్గా ఉంటుంది, తడి అసలు తగలకుండా ఉంచినట్లయితే. ఇప్పుడైతే ఆ వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడిని వేసుకొని తీసుకోండి. ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర స్పెషల్ గోంగూర నిల్వ పచ్చడి రెడీ. మీరు కూడా ఒకసారి తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఈజీగా ఉంది. ఈ వీడియో ఏ విధంగా ఉంది అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో.